Hello everyone, welcome back to my channel. So చాలా రోజులు అవుతుంది, 1 వీక్ అవుతుంది కదా శ్రీశైలం వ్లాగ్ మళ్ళీ ఒకటి మీతో షేర్ చేయబోతున్నాను. సో శ్రీశైలం వెళ్ళిన తర్వాత next day morning fresh up అయిపోయి కింద టిఫిన్ పెడుతున్నారనమాట మేము ఉండే చోట, అందుకని చెప్పేసి టిఫిన్ తినడానికి వచ్చాము. సో నిన్నంతా షేక్సే తీసుకున్నాం కదా, ఎక్కడ మేము తినలేదన్నమాట ఫుడ్. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు టిఫిన్ తింటున్నాం అనమాట. షేక్ తాగి మళ్ళీ టిఫిన్ కూడా తింటున్నాము. అండ్ ఇది వచ్చేసి హైడ్రేషన్ వాటర్ అండి. మేము ఈరోజు హెల్దీగా మేము శ్రీశైలం నడిచామంటే దానికి మెయిన్ రీజన్ ఈ హైడ్రేషన్ వాటరే అనమాట. ఇవి తాగడం వల్ల అసలు ఎనర్జీ ఎక్కడా తగ్గలేదు, అలాగే బాడీ కూడా డిహైడ్రేట్ అవ్వలేదు అనమాట. వాటర్ బాగా మనకి తక్కువ తీసుకున్నా కూడా మన బాడీకి తేమ శాతం ఉంచుతుంది. ఇది తాగితే మాత్రం చాలా మిరాకిల్స్ జరుగుతాయి మన బాడీలో. సో అది నాకు బాగా యూజ్ అయింది, అందుకని చెప్పేసి నా బ్యాగ్లో ఎప్పుడు హైడ్రేషన్ ప్యాకెట్స్ పెట్టుకొని వెళ్తాను అనమాట ఎక్కడికి వెళ్ళినా. సో ఇంకా టిఫిన్ తినేసి వచ్చినాక ఫ్రెష్ అప్ అయిపోయి వాటర్ తాగేసి ఇంక ఇక్కడ వచ్చేసి లలిత సహస్రనామం చదువుకుంటూ కూర్చున్నాను. సో ఈరోజు పిల్లలు వస్తా అన్నారు, అంటే పాప అలాగే అమ్మ ఇద్దరు వస్తామని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు వచ్చేంత వరకు ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి లలిత సహస్రనామం చదువుకుంటున్నాను అనమాట. మేముండే రూమ్లో మల్లికార్జున స్వామి భ్రమరాంబిక అమ్మవారి ఫోటో ఉంది. సో ముందు కూర్చొని చదువుకుంటున్నాను. ఇంకా ఇలా బయటకు వచ్చి చూసారు కదా ఎంతమంది జనాలు, అసలు చాలా మంది ఉన్నారనమాట శ్రీశైలంలో. సో వాటర్ అయిపోయాయి, మళ్ళీ వాటర్ తెచ్చుకుందాం అని కిందికి వస్తూ ఉంటే కిందికి చూస్తే అంతమంది జనాలు కనిపించారు. సో వాళ్ళని చూసి మళ్ళీ కిందికి అయితే దిగుతున్నాను. సో కిందికి వచ్చేసరికి భోజనాలకు రెడీ చేస్తున్నారు, అలాగే చాలా మంది టీ కాఫీలు అయితే తాగుతూ ఉన్నారనమాట. సో వీళ్ళంతా టీ కాఫీలు తాగుతుంటే నాకైతే చాలా ఇది అనిపించింది, బాధ అనిపించింది. ఎందుకంటే టీ కాఫీలు తాగుతాం అలవాటు కాబట్టి, కానీ అవి తాగిన తర్వాత వాటిని ఖర్చు చేయకుంటే ఎంత ప్రాబ్లం అవుతుంది అన్నది ఒక వెల్నెస్ కోచ్గా నేను తెలుసుకున్న తర్వాత నాకు బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మధ్యాహ్నం అంతా ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి దర్శనానికి అని చెప్పేసి ఒక ట్రిప్ వెళ్ళేసి వచ్చామన్నమాట నేను మా ఆయన. సో వెళ్ళేసి వచ్చి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ అమ్మ పాప ఇద్దరు వచ్చేస్తే వాళ్ళని పిలుచుకొని వద్దామని చెప్పేసి బయటకు వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్. సో వాళ్ళు లగేజ్ తీసుకొని వస్తున్నారు కదా, లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి మళ్ళీ దర్శనానికి వెళ్దామని చెప్పేసి వస్తే చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో అసలు, చాలా జనం ఉన్నారండి. దర్శనానికి వెళ్ళాలంటే సాయంకాలానికి భయం వేసింది ఎంత టైం పడుతుందని. సో మా అదృష్టము చాలా తొందరగా వెళ్ళేసి వచ్చాము. అమ్మ వాళ్ళు, నేను, అలాగే తులసి, మా ఆయన అందరం కలిసి వెళ్ళేసి వచ్చాము. ఆ తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పాతాళ గంగకు వెళ్తున్నాం ఇక్కడ. సో నెక్స్ట్ డే మార్నింగ్ పాతాళ గంగకు వెళ్ళేటప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్లో మళ్ళీ నేను అదే డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి నీళ్ళల్లో మునిగి గంగలో మునిగి తేలేటప్పుడు చీరలు కంఫర్ట్గా ఉండవు, అందుకని చెప్పేసి నేను అదే డ్రెస్ అయితే వేసుకున్నాను. అలాగే స్నానం చేసి వెళ్ళాలంట మనం పాతాళ గంగలో స్నానం చేయాలంటే కూడా, ఎందుకంటే గంగమ్మ తల్లికి మనం పూజ చేస్తాం కాబట్టి గంగలో మునిగేటప్పుడు ఖచ్చితంగా ఫ్రెష్ అప్ అయ్యే పోవాలంట. సో ఇక్కడ వచ్చేసి అమ్మ, నేను, అలాగే పాప, అలాగే మా ఆయన అందరం వెళ్తున్నాము. ఇక్కడ 5 o'clock అవుతుంది టైము, అయినా కూడా ఎంత జనం ఉన్నారు చూడండి. అంటే ఆ పాటికి చాలా మంది వెళ్ళేసి వచ్చారు. బట్ మేము వెళ్ళేసరికి మాత్రం జనాలు బాగా ఎక్కువైపోయారనమాట. ఏకున 3 నుంచి వెళ్తూ ఉన్నారు. ఏకున 3కి వెళ్దామంటే అక్కడంతా చీకటిగా ఉంటది, వద్దు స్కిప్ అయి పడితే కష్టం అని చెప్పేసి అప్పుడు వెళ్ళలేదన్నమాట. మేము 5కి వెళ్తూ ఉన్నాము. అప్పటికి ఇంకా జనాలు మామూలుగా లేరనమాట. ఫుల్ అసలు ఇసుకేస్తే కూడా కింద రాలనంత జనం అయితే అయ్యారు. మేము కిందికి వెళ్ళేసరికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఫస్ట్ వెళ్ళేటప్పుడు భయపడ్డా నేను, ఎందుకంటే ఇక్కడ 350 స్టెప్స్ 400 ఉన్నాయన్నమాట. ఇన్ని స్టెప్స్ ఎక్కి దిగాలి అంటే ఇబ్బంది పడతానేమో అని. బట్ నాకు అదృష్టం ఏమంటే నేను న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల, నేనే కాదు నేను న్యూట్రిషన్ తీసుకుంటున్నాను, అమ్మకు కూడా యాడ్ చేశాను, మా ఆయన తీసుకుంటున్నాడు, నా కూతురు తీసుకుంటుంది. సో మేము నలుగురం న్యూట్రిషన్ తీసుకుంటున్నాం కాబట్టి thank God మేము ఎక్కి దిగినా కూడా మాకు ఎలాంటి పెయిన్స్ లేదు. అసలు ఎక్కేటప్పుడు అయితే మేము ఎప్పుడు మెట్లు ఎక్కామో కూడా మాకు గుర్తుకు లేదు. దిగేటప్పుడు ఈజీగా దిగుతాము స్టెప్స్, ఎక్కేయాలంటే చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో కానీ నేను ఏ ప్రాబ్లం లేకుండా ఎలాంటి పెయిన్స్ లేకుండా ఎక్కాను. నేను ఎక్కడం అన్నది ఒక ఎత్తు అయితే, మా అమ్మ అసలు అమ్మ ఎక్కుతుందా లేదా అని చెప్పేసి ఫస్ట్ భయపడ్డా. బట్ అమ్మ కూడా అంతే, అసలు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా మెట్లు ఎక్కేసింది అనమాట. సో దిగేటప్పుడు అంత కొండను చూస్తూ మీకు కూడా చూపిస్తూ దిగామన్నమాట మేము. సో అమ్మ వచ్చేసి కట్టె పట్టుకొని దిగుతా ఉంది. ఒక చిన్న కట్ట వేరే వాళ్ళని అడిగి ఇప్పించుకున్నాం. పాపం వాళ్ళు కట్టె అడగగానే ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత కిందికి దిగిన తర్వాత ఇక్కడ గంగమ్మకు పూజ చేయాలి కదా, అందుకని చెప్పేసి దీపాలు, టెంకాయలు, ఊదికడ్డీలు ఇవన్నీ పెట్టి అమ్ముతూ ఉన్నారు. సో అవైతే కొనుక్కున్నాం అనమాట. చూసారా కింద స్నానాలు చేసే కాడ ఎంతమంది ఉన్నారో. సో ఈ జనంలో మేము వెళ్ళి ఎలా స్నానం చేయాలరా బాబు అనుకున్నాం. బట్ కిందికి దిగిన తర్వాత వచ్చే వాళ్ళు వస్తున్నారు, చేసే వాళ్ళు చేస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. సో మనకి గ్యాప్ అన్నది వస్తూ ఉందన్నమాట. సరే ఓకే అయితే ఇంకా పర్లేదు, మనం కూడా అయితే చేయొచ్చు, హ్యాపీగా ఉంటుందిలే అని చెప్పేసి దిగాం కిందికి. బట్ ఇక్కడ అందరూ చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. ఏంటంటే షాంపూలు పెట్టుకోవటము, ఇందులోనే బట్టలు పిండటము ఇవి చేస్తున్నారు. సో గంగా స్నానం అన్నది ఎప్పుడు కానీ మనం మునిగి తేలి రావాలి కానీ అందులో బట్టలు పిండడం కానీ, షాంపూలు పెట్టుకోవడం కానీ, సబ్బులు రుద్దుకోవడం కానీ ఇలా ఏం చేయకూడదు. అలా చేయటం వల్ల మనం లేని పాపాన్ని మూట కట్టుకున్నట్లే.
మంది అదే చేస్తా ఉన్నారనమాట. ఒక పక్క చెప్తూ ఉన్నా కూడా ఎవరు వినట్లేదు. పాపం వాళ్ళు బోట్లలో కూర్చొని చెప్తున్నారు షాంపూలు పెట్టకూడదు, సబ్బులు పెట్టకూడదు అని చెప్పేసి. కొందరైతే బట్టలు ఇంకా సర్ఫేసి సబ్బేసి రుద్ది పిండేస్తూ ఉన్నారనమాట. అలా చేయకూడదని చెప్తున్నా వినట్లేదు. సో ఫస్ట్ వచ్చేసి మా ఆయన మా పాప ఇద్దరు వెళ్ళారనమాట. సో వాళ్ళు స్నానం చేసిన తర్వాత నేను వెళ్ళాను. ఎందుకంటే ఒకరి సపోర్ట్ ఉంటే బెటర్ కదా, కింద స్కిప్ అయినా పడిపోకుండా ఉంటాము. ఇంకోటి ఏంటంటే నీళ్ళంటే నాకు చాలా ఇష్టం, కానీ భయం కూడా అంతే భయం ఉంటుంది. ఈడ మనము స్కిప్ అయి పడిపోయినా ఆ లోపలికి వెళ్ళకుండా మనకి కట్టారనమాట ఒకటి. అలాగే కొంచెం పట్టుకోవడానికి గ్రిప్ లాగా ఉండడానికి థ్రెడ్ కూడా ఒకటి కట్టారు. సో అలా మొత్తానికైతే కనుక స్నానాలు అయితే మావి గంగా స్నానాలు చాలా అద్భుతంగా జరిగిపోయినాయి. చూస్తున్నారు కదా పక్కన షాంపూలు పెట్టేసి ఎలా రుద్దుతా ఉన్నారు. సో పక్క చెప్తున్నా కూడా అసలు వినట్లేదండి అందరూ. అలాగే సబ్బులు షాంపూలు పెడుతూనే ఉన్నారనమాట. ఆ నీళ్ళలో దిగేటప్పుడు కాళ్ళు పైకి తేలినట్టుగా అయిపోతున్నాయి. కొంచెం ఫస్ట్ భయం వేసింది. ఒక మునుగు మునిగామంటే అక్కడికి ఇంకా మనకు భయం అన్నది పోతుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మనము గంగా స్నానం చేసేటప్పుడు తల రబ్బర్ బ్యాండ్ అన్నది తీసి స్నానం చేయాలి. వెంట్రుకలు వదులుకొని చేయాలంట. కొప్పు పెట్టుకొని కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్ వేసుకొని కానీ చేయకూడదు. సో మునిగిన వెంటనే అసలు తేలుతూ ఉంటే ఎక్కడ కళ్ళలోకి ముక్కులోకి వాటర్ పోతుందో అని చెప్పేసి భయం వేస్తుంది. సో ఈ వాటర్లో మునిగినప్పటి నుంచి కొంచెం చెవులలోకి వెళ్ళాయన్నమాట వాటరు. అలాగే కొన్ని ముక్కులలోకి కూడా పోవడం వల్ల గొంతు రాపిడి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రాపిడి అన్నది తగ్గట్లేదు. అందుకే వాయిస్ సరిగ్గా ఉండకపోవచ్చు, మేబీ మీకు కొంచెం రఫ్గా ఉండొచ్చు, కొద్దిగా ఏమి అనుకోకు, ఈ ఎఫెక్టే అనమాట. ఎందుకంటే ఇంతమంది మునుగుతున్నారు <laughs> నీళ్ళల్లో, ఆ నీళ్లు మనకు పోవటం వల్ల కొంచెం కోల్డ్ చేసినట్టుగా కూడా అయింది. కోల్డ్ అయితే వెంటనే తగ్గిపోయింది న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల. కానీ ఈ గొంతు రాప్ అన్నది తగ్గట్లేదు. ఎందుకంటే నేను షాప్లో వచ్చిన కస్టమర్లతో మాట్లాడుతూ ఉంటాను, ఫోన్లలో మాట్లాడుతూ ఉంటాను కదా. సో మాట్లాడడం వల్ల ఎక్కువ గొంతుకు ప్రెజర్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఆ గొంతు రాపు తగ్గట్లేదు అనమాట. అలాగే ఇద్దరం వచ్చాం కదా, నేను మా ఆయన అని చెప్పేసి ఇద్దరం కలిసి కూడా నీళ్ళల్లో స్నానం అయితే చేసామన్నమాట. దంపతులు ఇద్దరు చేస్తే మంచిదని చెప్పేసి అమ్మ చెప్తూ ఉంది పక్క నుండి, అందుకని చెప్పేసి. సో శివరాత్రి రోజు ఫస్ట్ టైం 20 ఏళ్ళ నా దాంపత్య జీవితంలో మొదటిసారిగా మేమిద్దరం కలిసి నీళ్ళల్లో శివరాత్రి రోజు స్నానం చేయడం అన్నమాట. సో ఇది నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. సో 20 ఇయర్స్ అవుతుంది మాకు మ్యారేజ్ అయ్యి. ఎప్పుడు వెళ్ళినా శివరాత్రి రోజు ఎక్కడికి వెళ్ళలేదు మోస్ట్లీ. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా అది వెకేషన్ అయిండదు అనమాట. ఏదైనా ఒక సందర్భానుసారంగా వెళ్ళినది అయి ఉంటుంది, కానీ పండగ సందర్భంగా అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం శివరాత్రి రోజు మేము పాతాళ గంగలో స్నానం చేయడం అన్నది. సో స్నానాలు అయిపోగానే ఇక్కడ ఇంకా గంగమ్మ తల్లికి దీపం వెలిగిద్దామని చెప్పేసి పూజ అయితే చేస్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం, కుంకుమ పసుపు పెట్టడం ఇలా అన్నీ.
పెట్టేసి దీపాలన్నవి వెలిగించి ఈ దీపాలని గంగలో వదులుతూ ఉన్నామన్నమాట. మేము తీసుకున్నాం కదా చాట, సో ఆ చాటను కూడా అలాగే వదులుతూ ఉన్నాము. మేము వదలటం, వాళ్ళేమో తీసి వెంటనే వాటిని దాపెట్టేసుకోవడం అన్నమాట. అమ్మ వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొని వచ్చింది గంగమ్మ తల్లికి పూల పూజ చేయాలని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇక్కడ అమ్మమ్మ మనవరాలు ఇద్దరు కలిసి పూల పూజ చేస్తున్నారు. వాళ్ళు చేసిన తర్వాత నేను కూడా చేశాను. నేను మా ఆయన ఇద్దరం కలిసి చేశామన్నమాట. ఇంకా స్నానం చేసి తడి బట్టలతోనే పైనకి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాము. సో మెట్లు ఎక్కే క్రమంలో మా బట్టలన్నీ కూడా ఆరిపోయినాయి. వెంటనే దర్శనానికి అలాగే వెళ్ళి స్వామిని అమ్మను దర్శనం చేసుకొని బయటకు వస్తే ఇక్కడ బయట గుడి నుంచి బయటకు వచ్చినాక కాళికామాత అమ్మవారు, కాళీమాత టెంపుల్ ఏదో ఉంది. సో అక్కడ వచ్చేసి అమ్మ పువ్వులు తీసుకొచ్చింది అనమాట అమ్మవారికి. ఈ పూలతో అమ్మ ఈ మాఘమాసం మొత్తము రోజు 108 పువ్వులతో పూజ చేసుకుందంట. అందుకని చెప్పేసి ఈరోజు కుంటు పడుతుందని శ్రీశైలం కూడా తెచ్చుకుంది. ఇక్కడ నేను 108 పువ్వులతో చేసుకోవాలని చెప్పేసి తను తెచ్చుకోవడమే కాకుండా నాకు కూడా తీసుకొచ్చిందంట. అందుకని అమ్మవారి శ్రీచక్రం ఉంటే అక్కడ కూర్చొని అమ్మ పాదాలకు వేసుకుంటూ పూజ అయితే చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఇలా ఉన్నారు. ఎంత బాగుందంటే కాళీమాత కాదండి, అంకాలమ్మన ఎవరో ఉన్నారు. చాలా బాగుంది అసలు. అమ్మవారికి అలంకరణ చేశారు. ఎంత బాగుందంటే అసలు అమ్మవారు చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మేము వచ్చేటప్పుడు కుంకుమ తీసుకొని వచ్చాము. ఆ కుంకుమ ఇక్కడ అమ్మవారి పాదాల మీద అయితే వేసాము. ఏ గుడికి వెళ్ళినా అమ్మ కంపల్సరీ కుంకుమ గుళ్ళో పెట్టాలంటది. ఎందుకంటే మనం అందరికీ కుంకుమ ఇవ్వలేము. సో అలా ఇవ్వలేము కాబట్టి కుంకుమ మనం గుళ్ళో పెడితే కనుక అందరు పెట్టుకుంటే మనం అంతమందికి కుంకుమ ఇచ్చినట్టుగా అవుతుందని. ఇంకా తర్వాత ఆ రోజు రాత్రి మేము బయలుదేరి వచ్చేసాం. నెక్స్ట్ రోజు మార్నింగ్ వచ్చేటప్పుడు అమ్మ నాన్ననైతే పిలుచుకొచ్చేసుకున్నాను అనమాట నా వెంట. ఇంకా పూజ చేసేసుకున్నాను, నైవేద్యం పెట్టేశాను, పాయసం చేసేసి. సో శ్యామలమ్మని పైన కూర్చోబెట్టేశాను అనమాట. ప్లేస్ లేదు కదండి మనకి, అందుకని అమ్మ నాన్నని ఎదురుగా పెట్టుకున్నాను. సో వాళ్ళు ఉంటే ఏంటంటే మన కుటుంబంతో, వాళ్ళు కుటుంబంతో సహా ఉన్నారంటే మన కుటుంబం కూడా అలాగే సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని చెప్పేసి ఇలా కుటుంబంతో ఉన్న అమ్మ నాన్నని తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. సో ఇది అనమాట ఈరోజటి వీడియో. సో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. సో అలాగే వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. తప్పకుండా లైక్ అయితే చేయండి. బాయ్ అండి. Thank you very much.